హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వివరాలను కొద్దిగా చూద్దాం. అంటే వీళ్ళు చాలామంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు హైదరాబాద్లోని స్థల విలువను ఉబ్బడి ముప్పుడిగా పెంచేస్తూ ప్రజలకు అందుబాటులోని ఇల్లు లేకుండా చేసేస్తున్నారు. అది ఏ విధంగా అంటే, ప్రస్తుతం హైదరాబాద్లో ఒక చదరపు గజం 35,000 నుంచి 40,000 వరకు పలుకుతుంది. అంటే సామాన్యుడు ఇల్లు కట్టుకోవడం కూడా కష్టమైపోయింది. అది హెచ్ఎంజీ వేలంపాటలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో 50 నుంచి 60,000 వరకు పలుకుతుంది. మాదాపూర్లో అయితే చదరపు గజం 1,50,000 వరకు ఉంది. మియాపూర్లో చదరపు గజం 60,000, చందానగర్లో 70,000, నల్లగండ్లో 44,000, బాచుపల్లిలో 35,000. అదే అత్తాపూర్లో అయితే 1,50,000, అమీన్పూర్లో 70,000, షేక్పేటలో 63,000, సరూర్ నగర్లో 73,000, మేడ్చల్ సమీపంలోని అరవెల్లిలో 2016లో 6,500 ఉండేది. ఇప్పుడు అక్కడ 18,000 రూపాయల దాకా పలుకుతుంది. అంటే ఆదిబట్ల అయితే 2011లో చదరపు గజం 3,000 నుంచి 4,000 ఉండగా తాజాగా అది 16,000 వరకు పలుకుతుంది. ఔటర్ రింగ్ లోపల 10,000కు తక్కువగా స్థలం, గజం స్థలం దొరకడం కష్టంగా మారిపోయింది. ఎందుకు అయిందంటే, వీళ్ళు అవసరానికి మించి స్థలాలని కొంతమంది కబ్జా చేసేసి రియల్ ఎస్టేట్ ఫ్లాట్లుగా వేసేసి స్థలాలను బ్లాక్ చేశారు. దాదాపుగా హైదరాబాద్ చుట్టుపక్కల 8 లక్షల ఎకరాలు ఈ విధంగా బ్లాక్ అయిపోయి ఉన్నాయి. గ్రేటర్ చుట్టూ 158 కిలోమీటర్ల పరిధిలో బాహ్యవలయ రహదారి విస్తరించింది. దీనిపై రోజున సగటున 85 నుంచి 85 వేల వాహనాలు ప్రయాణం సాగిస్తున్నాయి. ప్రతి సంవత్సరం 4 నుంచి 5% ఇక్కడ ట్రాఫిక్ రద్దీ పెరుగుతుంది. అంతేకాకుండా దీని చుట్టూ భారీ నీటి పైపుల నిర్మాణం కూడా చేస్తున్నారు. కొత్త జిల్లాలకి శివారు ప్రాంతాలను కలుపుతూ ఔటర్ బయట నుంచి ప్రాంతీయ రింగ్ రోడ్డు రాబోతుంది. దీనికి 300 కిలోమీటర్ల పొడవున 4 రహదారులతో జాతీయ రహదారులు నిర్మిస్తున్నారు.
కొత్త జిల్లాలకు హైదరాబాద్ నుంచి అన్ని వైపుల నుంచి రహదారులు అనుసంధానం చేసి అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు. ఇక్కడ భూముల్ని చాలా వరకు అంటే నల్లధన వ్యాపారులు, నల్లధనం ఉన్నవాళ్ళు మొదలైన వాళ్ళు కబ్జా చేసేసి, అంటే కబ్జా చేసి అంటే తక్కువ రేటుకి గతంలో కొనేసి దీన్ని ఫ్లాట్లుగా వేసేసి ప్రస్తుతం కొత్త వ్యక్తి, మధ్యతరగతి వ్యక్తి ఇల్లు స్థలం హైదరాబాద్ చుట్టూ ప్రాంతాల్లో ఏర్పాటు చేసి కట్టుకోవడానికి వీలుగా లేకుండా మాఫియాలాగా ఏర్పడి ప్రజలు రియల్ ఎస్టేట్ అన్నది ఒక అద్భుత భూతల స్వర్గంగా భావింపజేస్తూ పబ్బం గడుపుతున్నారు. దీనికి విరుగుడుగా ప్రతి వ్యక్తికి ఇల్లు రావాలంటే ప్రభుత్వాలు మానవాభివృద్ధి సైన్యం, దేశాభివృద్ధి సైన్యాన్ని మన రాష్ట్రంలో ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రభుత్వ స్థలంలోనే వాళ్ళ జీవితాంతరం ఉండేటట్లు లీజు ప్రకారం కొంత అద్దె చెల్లించేటట్లు ఏర్పాట్లు చేసి మధ్యతరగతి ప్రజలకి స్వగృహం అంటే సొంత ఇంటి కలను నిజం చేయాలి. ఇది ఏ విధంగా చేయాలన్నది మన భవిష్యత్తు వీడియోలో చర్చిద్దాం.